రైతన్న మీకోసం వారోత్సవాలను శ్రీకాళహస్తి వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి మండలంలోని తొండమాన్పురంలోని రైతు కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Srikalahasti market committee chairman Rangineni Chenchaiah Naidu పాల్గొని రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పంచ సూత్రాలను తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు అందజేస్తున్న యూరియాని రైతులకు పంపిణీ చేశారు. అనంతరం రైతులు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి వారికి వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకుంటుందని తెలిపారు. సేంద్రియ వ్యవసాయం చేసేందుకు రైతులు ముందుకు రావాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం రైతన్నలను ఆదుకునే విధంగా యూరియాను పంపిణీ చేస్తుందని, రైతన్నల సంక్షేమార్థం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలతో రైతాంగాన్ని ఆదుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమార్థం ప్రవేశపెట్టిన పంచ సూత్రాలను రైతులకు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం 5 సూత్రాలు ప్రవేశపెట్టిందని, దీనిలో నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంట సాగు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి కార్యక్రమాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు వివరిస్తూ వివరాలను రైతులను తెలుసుకుని లబ్ధి పొందవలసిందిగా కోరారు.
రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశానుసారం శ్రీకాళహస్తి నియోజకవర్గం బొజ్జల సుధీర్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు తొండమనాడు గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు మరియు అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశంలో ఏంటంటే, ఒకటి, రైతన్నలు పంటల మార్పిడి చేయమనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే గతంలో వరి పైరు అనేది మనకందరికీ ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి ఎక్కువగా 95% వరి అనేది వాడుతూ ఉన్నారు. దాన్ని పంట మార్పిడి చేస్తే లాభసాయటం కూడా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా నీరు కూడా కొంచెం తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అదేవిధంగా నీరు కూడా తక్కువ పంట మార్పిడి చేసినప్పుడు వేరే పంటలు ఏమైనా వేస్తే వాటికి నీళ్లు కూడా మంచి యొక్క ఇది తగ్గుతుంది. ఆ తగ్గినప్పుడు మనకు కూడా ఇంకా ఇంకా 4 ఎకరాలు ఎక్కువ వ్యవసాయం చేసుకోవడానికి ఉంటుంది. అదే ఇక్కడ కూరగాయల తోటలు ఇక్కడే పక్క గ్రామం టీఎంవీ కండిగా ఇవన్నీ కూడా ఇక్కడ కొంత ఎక్కువ వేస్తున్నారు. వాళ్ళ విధంగా కూడా పక్క గ్రామాలు అయినట్టు కూడా అందరూ కూడా అదేవిధంగా పంట మార్పిడి చేసి ముందుకు పోవాలా. ఇప్పుడు యూరియా కొరత అనేది చెప్తా ఇన్ని ఒట్టి మాటలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు యూరియా కొరత అనేది లేకుండా ప్రతి సచివాలయంలో, ప్రతి గ్రామంలో, ప్రతి దగ్గర ఒక లోటు పెట్టడం జరిగింది. దానికి 3 నుంచి 4 బస్తాలు కూడా కావాలని రైతులు కొంతమంది అడుగుతున్నారు. దాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి పైకి ఉన్నతాధికారులు తెలియజేస్తే అవసరమైన రైతు ఖచ్చితంగా కావాలి, 4 బస్తాలు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఎన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి పోయి ప్రతి ఊరికి పోయి మీరు ఈ విషయాలన్నీ తెలియజేయండి అని చెప్పి మమ్మల్ని అందరినీ నాయకులు పంపడం జరిగింది. కాబట్టి అందరం కూడా దాన్ని ముఖ్యంగా మా కాళహస్తి నియోజకవర్గంలోని రైతులందరూ అన్ని మండలాల్లో స్టార్ట్ చేసాము. 4 మండలాల్లో కూడా ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.